Hello friends, welcome to Luckysworld. ఈరోజు నేను చంద్రకళ స్వీట్ని చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా, ఈజీగా అండ్ గోధుమ పిండితో చేస్తున్నానండి. చాలా హెల్దీ అయిన స్వీట్ అని చెప్పవచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసేయచ్చు అండ్ చాలా జ్యూసీగా అండ్ టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి చేశారంటే ఇది మీకు నచ్చేస్తుంది. టైం కూడా ఎక్కువగా పట్టదు. చాలా ఈజీగా అండి. కొన్ని టిప్స్తో మీకు చూపిస్తున్నాను, ఇలా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సింగ్ బౌల్లో నేను వన్ కప్పు గోధుమ పిండి, వన్ కప్పు మైదా పిండిని యాడ్ చేసుకున్నానండి. ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నార్మల్ ఆయిల్ అయినా లేకపోతే నెయ్యినైనా వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ అనేది ఎక్కువగా వేయకున్నట్టు కొద్దిగా యాడ్ చేయండి. ఇలా పిండిలోకి ఈ ఆయిల్ అనేది కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని మనము కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం దీన్ని పిండి ముద్దలాగా కలుపుకోవాలి. అంటే అంటే పూరి పిండి ఆ విధంగా కలుపుకోవాలి. మనం నార్మల్ చపాతీ చేస్తాము కదా, దానికన్నా కొద్దిగా గట్టిగా పిండి అనేది కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, నేను పైన దీనికి ఆయిల్ అనేది అప్లై చేశాను. ఈ విధంగా అప్లై చేసుకొని ఇప్పుడు మరి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని మనకు ఏ సైజులో ఈ చంద్రకళ స్వీట్ అనేది కావాలో అలా సైజ్ బట్టి మనం పిండి ముద్దలు అనేది కొద్ది కొద్దిగా మనం తీసేసుకోవాలండి. ఇలా నేను నిమ్మకాయ సైజ్ అంతా వరకు ఉంటే సరిపోతుందండి. ఈ పిండి ముద్దలు అనేది మీడియం సైజులో ఇలా చిన్న పిండి ముద్దలాగా తీసుకొని ఫస్ట్ ఇలా ఆయిల్ అనేది అప్లై చేశాను. ఈ విధంగా అప్లై చేసి బాగా రోల్ చేయాలి. చూడండి, మరీ ఫ్లాట్గా కాకున్నట్టు మరీ మందంగా కాకున్నట్టు ఇలా బాగా రోల్ చేయండి. చూడండి, ఈ విధంగా రోల్ చేశాను. బాగా అన్నీ సమానంగా రావాలి అని నేను ఒక బౌల్తో ఇలా బాగా కట్ చేశాను. ఈ విధంగా చేస్తే సమానంగా వస్తుంది కాబట్టి ఇలా బాగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఈజీగా మనం చేసేయవచ్చు అండ్ స్పీడ్గా అయిపోతుందండి. ఇలా ఎక్స్ట్రా ఉన్నది సైడ్కి తీసేసి ఈ విధంగా చేసుకుంటే ఇలా మొత్తం అన్నిటినీ చేసుకున్నాను. ఇది పచ్చి కోవా అండి. ఈ విధంగా స్వీట్ స్వీట్ కోవా అయినా సరే లేకపోతే ఇలా నార్మల్ కోవా అయినా మనం దీంతో చేయవచ్చు. ఈ విధంగా నేను చిన్న కోవా ముద్దని తీసేసుకొని మిడల్లో పెట్టేశాను. ఇలా లైట్గా ప్రెస్ చేయాలి. లాస్ట్లో ఈ విధంగా జాయింట్ చేయాలి. చాలా ఈజీగా చేసేయవచ్చు. మనకు ఏ షేప్లోనైనా చేయవచ్చు, కానీ చంద్రకళ స్వీట్ అనేది ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది కాబట్టి వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని బాగా రౌండ్గా మనం చేసేసుకుంటే చాలా స్పీడ్ అండ్ ఈజీగా అయిపోతుంది. ఒకసారి చేశారంటే, ఒక చంద్రకళ స్వీట్ని చేశారంటే చాలా ఈజీగా మీకే అర్థమైపోతుంది. చాలా ఈజీగా చేసేయవచ్చు ఈ స్వీట్ అనేది. అండ్ ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు పాకం కోసమని నేను ముందుగానే ప్రిపేర్ చేశానండి. మనం జామున్కి ఏ విధంగా పాకం అనేది పట్టేస్తామో ఆ విధంగా పాకం అనేది చేయాలి. అంటే two cups sugar, one cup water add చేసుకుని తీగ పాకం వచ్చేంత వరకు ఇలా పాకం అనేది రెడీ చేసుకోండి. ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే యాడ్ చేయవచ్చు. ఇప్పుడు ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేశాను. మరీ ఎక్కువగా ఆయిల్ అనేది పట్టదండి. ఆయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎందుకు వేడి అనేది ఎంత తక్కువగా ఉంటే ఈ చంద్రకళ స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం బాదుషా చేస్తాము కదా, ఆ విధంగానే మనం దీన్ని డీప్ ఫ్రై చేయాలి. ఎక్కువగా వేడి మీద చేయకూడదు. అలా చేస్తే పూరిలాగా పొంగిపోతుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది డీప్ ఫ్రై చేయాలండి. అప్పుడే పొరలు పొరలుగా లోపల వరకు జ్యూసీగా పాకం అనేది పడుతుంది. ఈ విధంగా చేస్తే చాలా చక్కగా వస్తుందండి. ఈ విధంగా చూడండి, మొత్తం అనేది కలర్ లైట్గా చేంజ్ అయ్యేంత వరకు చేసేసుకొని ఇలా పాకంలోకి వేడివేడిగా అలా వేసేస్తే సరిపోతుంది. చాలా ఈజీ అండ్ టేస్టీ అయిన చంద్రకళ స్వీట్ అనేది రెడీ అయిపోతుందండి. పాకంలోకి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టేస్తే సరిపోతుంది. అలా ఈజీగా లోపల వరకు వేడిగా వేస్తాము కదా, కాబట్టి ఇలా ఈజీగా లోపల వరకు జ్యూసీగా అవుతుంది. ఈ విధంగా చూడండి, రెడీ అయిపోయింది. చాలా టేస్టీ అయిన చంద్రకళ స్వీట్ అనేది మీరు కూడా ఇంట్లోనే చేసేయచ్చు. బేకరీలో ఇది జస్ట్ మనం కొంటాము కదా, చాలా ఎక్కువగా రేట్ ఉంటుంది కాబట్టి ఇలా ఇంట్లోనే జస్ట్ కోవా ఉంటే సరిపోతుందండి. చాలా వరకు మనం చేసేసుకోవచ్చు. అండ్ టేస్టీ అయినా మనమే ఇంట్లో చంద్రకళ స్వీట్ అనేది రెడీ చేయొచ్చు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, లైక్ చేయండి.